ఇక్కడ మీకు డార్క్ లైట్ థ్రెడ్ వర్క్లో ఫినిషింగ్ మాత్రం అదిరిపోయింది. ఫటాఫట్గా చూడండి. టూ టోన్ కలర్లో కావాలా, అది కూడా రెడీమేడ్లో కావాలా, మరి ఇంకా ఆలస్యం ఎందుకు? చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. సో చూడండి, ఇలా మీకు కాంట్రాస్ట్ కలర్స్ వచ్చినది కూడా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఒకటి ఉంది. అది కూడా ప్లెయిన్ అండ్ నెక్ ప్యాటర్న్ అంతా మనకి హెవీగా డిజైన్ వచ్చి దుపట్టా కూడా చాలా మంచి క్వాలిటీలో వస్తుంది. నమస్తే, welcome back to Raj Rachna factory outlet. మరి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే ఇవాళ మీకు స్పెషల్ వీడియో అండి. ఎందుకు చెప్పనా, మనకి చాలా వరకు లేడీస్కి అలాగే గర్ల్స్కి అందరికీ కూడా మనకి ఇప్పుడున్న ఈ ట్రెండీ రోజులలో సారీస్ పక్కన పెడితే సెకండ్ ఆప్షన్స్ ఏంటి అంటే రెడీమేడ్ కుర్తీస్ కలెక్షన్స్, అందులోనూ త్రీ పీస్ కుర్తీస్ కలెక్షన్స్. మరి త్రీ పీస్ కుర్తీస్ కలెక్షన్స్లో మన దగ్గర బెస్ట్ క్వాలిటీలో మనకి sizes options, colour options, design options అనేది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. సో మరి మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే వాళ్ళు, ఆల్రెడీ చేసిన వాళ్ళు, సేల్స్ జరగక ఇబ్బంది పడుతున్నారా, అయితే వెంటనే మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో దొరికే కలెక్షన్స్ అనేది ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం కూడా చూసి బల్క్ క్వాంటిటీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన దగ్గర ఇక్కడ మీకు చాలా వరకు డిఫరెంట్ డిజైన్స్లో వచ్చేసాయి. అది కూడా మనకి బొటెక్ సంబంధించిన కలెక్షన్స్. సో చూస్తున్నారా, ఇలా మనకి ఒక్కొక్క ప్యాటర్న్స్ అనేది నేను మీకు చూపిస్తాను. అందులో మీకు ఏదైనా డిజైన్స్ నచ్చినట్లయితే దానికి రిలేటెడ్ మీకు ఏమైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే కలర్ ఆప్షన్స్, ఫ్యాబ్రిక్ ఏంటి, అందులో ఎంత స్టాక్ ఇస్తారు మాకు అని తెలుసుకోవాలనుకున్నట్లయితే కేవలం ఇక్కడ ఇరవై ఐదు వేలు ముప్పై వేలల్లో కూడా రెడీమేడ్ కుర్తీస్ కలెక్షన్స్ అనేది ఈజీ ప్రాసెస్ ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు తక్కువ పెట్టుబడి పెట్టే వాళ్ళకి. ఒకవేళ మీరు ఇక్కడ కలెక్షన్ చూసి నచ్చి మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టారనుకోండి, అప్పుడు మీకు డైరెక్ట్ విజిట్ చేయమనే చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మీకు చాలా వరకు ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇన్ని వెరైటీస్లో నాకు తెలిసి వీడియో కాల్ కంటే లైవ్ విజిటే బెటర్ అంటాను. ఎందుకంటే మీరు హ్యాండ్లో పట్టుకొని క్వాలిటీ చూడొచ్చు, అందులో ఎన్ని కలర్స్ ఉంది, అలాగే దీని ప్రైస్ ఏంటి అని కూడా తెలుసుకోవచ్చు. కానీ ప్రతి దానికి కూడా మీకు డిజైన్ ఆప్షన్స్ అనేది అలాగే కలర్ ఆప్షన్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అండి అన్నీ కూడా ఇక్కడ మీకు హోల్సేల్ ప్రైస్లోనే దొరుకుతుంది. అలాగే మీకు ఎక్కడి నుండి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా సరే అక్కడ మీకు వన్ వీక్లోనే మీకు పార్సల్స్ అనేది రిసీవ్ అవుతుంది. ఒకవేళ మీకు ఎనీ అంటే one or two days late అయిందంటే మధ్యలో ఏదన్నా ఇష్యూ ఉండొచ్చు, అంతేకాని ఇక్కడ నుండి అయితే ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకోటి, ఇక్కడ మీకు పర్చేజ్ చేస్తున్న మెటీరియల్స్ అన్నీ కూడా మీ వరకు వచ్చే వరకు వీళ్ళదే బాధ్యత ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ ఇప్పుడే స్టార్టప్ చేసుకునే వాళ్ళకి ముప్పై వేల పెట్టుబడిలో మీకు కొన్ని శారీస్ కూడా తీసుకోవచ్చు, కొన్ని రెడీమేడ్ కుర్తీస్ కూడా, రెండు రకాలుగా కలెక్షన్ సెలెక్షన్ చేసుకొని మీరు ఇక్కడ నుండి సిఓడి ఆప్షన్లో కూడా మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఎలా అంటే మీరు ముప్పై ముప్పై ఐదు వేలు సపోజ్ ముప్పై ఐదు వేలు మీరు బడ్జెట్ పెట్టారు, అందులో ఒక ten per sorry thirty percent amount అనేది పే చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత అమౌంట్ వచ్చేసి మీకు క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా మీ పార్సల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు పేమెంట్ చేసుకోవచ్చు. సో మరి ఇక్కడ ఆఫర్స్ అయితే అదిరిపోయింది కదా. సో ఇవన్నీ అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే కలెక్షన్స్ అనేది ఒక రేంజ్లో ఉన్నాయి. అన్నీ మనకి ఒక్కొక్క సా kurti కలెక్షన్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇది కలెక్షన్ నచ్చిందా, ఈ డిజైన్ నచ్చిందా, అలా మనం కన్ఫ్యూజ్లో పడిపోతాము. సో మరి మనకే ఇలా ఉంటే మరి సేల్ చేసుకునే వాళ్ళకి ఇంకా ఏ విధంగా ఉండాలి చెప్పండి. సో చూడండి, ప్లెయిన్ వచ్చేసింది, ఓన్లీ నెక్ ప్యాటర్న్లోనే మనకి డిఫరెంట్ డిజైన్ ఉంది. అండ్ దుపట్టా కూడా సేమ్ ఇలా నెక్ డిజైన్, అంటే డిఫరెంట్ అండి. ప్రతిదీ ఇక్కడ మీకు యూనిక్ అండ్ డిఫరెంట్ కలెక్షన్స్ దొరుకుతుంది. చూడండి, హ్యాండ్ వర్క్తో ఉన్న కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతిదీ మీకు డీటెయిల్గా తెలుసుకోవాలనుకున్నట్లయితే వీడియోలో అయితే నేను కలెక్షన్ చూపించాను, ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలని చూపిస్తాను. డీటెయిల్స్గా మీకు ఎక్స్ప్లెయిన్ తెలుసుకో ఎక్స్ప్లెయిన్ చెయ్యాలి అనే పర్సన్ ఉన్నారా అంటే తెలుగులో మాట్లాడే వాళ్ళు ఉంటారు, హిందీ, ఇంగ్లీష్, తమిళనాడు, కేరళ, అందరి అంటే ఏ లాంగ్వేజ్ పరంగా కూడా మీరు ఇక్కడ నుండి ఆర్డర్స్ అనేది ఈజీ ఈజీ వేలో మీరు ప్రాసెస్ తెలుసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందని చెప్పాను కదా. సో క్యాష్ ఆన్ డెలివరీ కూడా మీరు ఇక్కడ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మిగతా ప్రాసెస్ అంతా కాల్ చేయండి. సో ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే కాల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుగు అంటే మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు, చెన్నై, ఏదైనా లాంగ్వేజ్ పర్వాలేదు, ఇక్కడ ఈజీగా మీరు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. సో చూపించాను కదా అండి, కలెక్షన్స్ అనేది ఈ విధంగా ఉన్నాయి. మరి వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి.